ఇక kcr మీద గట్టి ఆలోచన చేస్తానులే. మరి kcr చంపి పడేద్దాం అనుకుంటానులో, లేకపోతే kcr ఉంటే మనకు ప్రమాదం అనుకుంటానులో, కానీ kcr మీదనే ఇంకా గురిపెట్టిండ్లు. ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ని మరింత అబాసు పాలు చేసి telangana రాజకీయాల్లో kcr విలన్ అని నమ్మించే ప్రయత్నానికి ఈ కాంగ్రెస్ పూనుకుంటున్నదనే ఒక అనుమానం అయితే నాకు బలంగా ఉన్నది. ఎందుకంటే అధికారం ఇచ్చిందే kcr తప్పులు చేసిండా, ఒప్పులు చేసిండా, అభివృద్ధి చేసిండా, నష్టం చేసిండా అనేది పక్కన పెడితే kcr చాలు ఇక అని వాళ్ళకు రెస్ట్ ఇచ్చి కాంగ్రెస్ని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టాడు. గత పాలనలో జరిగిన సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, వాళ్ళను వాటిని పరిష్కరించమనే కాంగ్రెస్కి అవకాశం ఇచ్చింది. కానీ ఆ సమస్యలను పరిష్కరించకుండా ఈ రాష్ట్ర సర్కారు kcr మీద నెట్టేస్తూ, కాలయాపన చేస్తూ, ఈ telangana ప్రజలను మరింత మభ్యపెడుతూ ఒక సెక్షన్ ఆఫ్ ప్రజల ద్వారా kcr మీద నిత్యం విద్వేషం, నువ్వే చేసినావు ఈ నష్టం, నువ్వే చేసినావు ఈ కష్టం, నువ్వే సృష్టించిన ఈ సమస్యలని చెప్పుతూ వాళ్ళు కాలయాపన చేసి ఆ తప్పులను kcr మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. kcr చేసిన తప్పులను, kcr సృష్టించిన సమస్యలను తీర్చమని నిన్ను తీసుకొచ్చి కూర్చోబెట్టినాం. మళ్ళీ దానికి kcr చేసిండు కాబట్టి కేసీఆరే దాన్ని పరిష్కరించాలంటే నువ్వెందుకున్నావు మరి? ఆ కుర్చీలకి దిగిపోయి కేసీఆర్కి ఆ కుర్చీ. ఇది అదే వార్త. అసెంబ్లీకి వెళ్లకుంటే ఫామ్ హౌస్ ముట్టడిస్తాం, మీరు సృష్టించిన సమస్యలను మీరే పరిష్కరించాలి అంటే మరి కేసీఆర్కే ఈ అధికారం. సమస్యలు ఆయనకే తెలుస్తాయి కాబట్టి ఎట్లా పరిష్కరించాలో ఆయనకే తెలుస్తుంది. కేసీఆర్కే ఇవ్వండి అధికారం. చాలా పెద్ద కుట్రలు చేస్తున్నారు kcr మీద. మీరు సృష్టించిన సమస్యలు మీరే పరిష్కరించాలి. కేసీఆర్కు మల్లన్న సాగర్ యువకుల హెచ్చరిక, నిర్వాసితుల సమస్యలు ప్రస్తావించాలని డిమాండ్. చూడండి, ఇది ఖచ్చితంగా దీని వెనుక అధికార పక్షం ఉండే ఈ యువకులను నడిపిస్తుందనేది నా అనుమానం, నా అభిప్రాయం కూడా. ఎందుకంటే 15 నెలల పాలనలో వీళ్ళకి ఏమి చేతగాక రోజు kcr మీద, కేటీఆర్ మీద, గత పాలన మీదనే దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తున్నారు. అసెంబ్లీకి వెళ్లకుంటే ఫామ్ హౌస్ ముట్టడి, కేసీఆర్కు మల్లన్న సాగర్ యువకుల హెచ్చరిక. ఇప్పుడు మల్లన్న సాగర్ అనేది కట్టి 7 సంవత్సరాలు గడిచిపోతున్నది. మరి 7 సంవత్సరాల వరకు ఈ యువకులు వాళ్ళకి ఏం నష్టం జరిగిందో, వాళ్ళ సమస్యలు ఏందో ఇప్పుడున్న ప్రభుత్వానికి విన్నవించుకోవాలి, లేదా ప్రభుత్వం పట్టించుకోకపోతే కోర్టుల ద్వారానన్నా వాటిని పరిష్కరించుకునే ఆలోచన చేయాలి. కానీ ఆల్రెడీ కట్టిన్లు అయిపోయిన్లు, నిర్వాసితులకు కూడా కొంత డబ్బు వచ్చిందని, కొందరికి అందలేదని రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ని వీళ్ళు ప్రభుత్వం ద్వారా తీర్చుకోవాలి, కానీ ప్రతిపక్షం ద్వారా తీర్చుకోవాలనుకోవడం ఏంది? ప్రతిపక్షం చేసిన తప్పులను ప్రభుత్వం ద్వారా పరిష్కరించుకోవాలి.
కానీ అది చేయకుండా కేసీఆర్కు వార్నింగ్ ఇచ్చడం ఏంది వీళ్ళు? అంటే వీళ్ళని ఎవరు నడిపిస్తున్నారు? ఈ దుర్మార్గమైన ఆలోచనలకు, ఈ దుర్మార్గమైన కుట్రలకు ఆజ్యం పోస్తున్నది ఎవరు? ఖచ్చితంగా అధికార పక్షంలో ఉన్నోళ్ళే ఈ డ్రామాలు ఆడిస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్కి మల్లన్న సాగర్ ముంపు గ్రామాల యువకులు మంగళవారం బహిరంగ లేఖ రాశారు. లేఖను రిజిస్టర్ పోస్టు ద్వారా కేసీఆర్కు పంపించారు. మీరు సృష్టించిన సమస్యలను మీరే పరిష్కరించాలని కోరారు. అందుకోసం అసెంబ్లీకి వెళ్లాలని అభ్యర్థించారు. గత ఏడాది డిసెంబర్ 16న మల్లన్న సాగర్ నిర్వాసితుల సమస్యలపై బహిరంగ లేఖ రాసిన స్పందించకపోవడం అన్యాయమన్నారు. సమస్యను అసెంబ్లీలో ప్రస్తావించకపోవడం అమానుష్యమన్నారు. ఫిబ్రవరి 7న మాజీ మంత్రి హరీష్ రావు నిర్వాసితుల సమస్యలపై ప్రస్తుత సీఎం revanth reddy కి లేఖ రాసినా అసెంబ్లీలో ఎందుకు ప్రస్తావించలేదో చెప్పాలన్నారు. మల్లన్న సాగర్ కుంభకోణాలు, అక్రమాలు బయట పెడతామన్న ఉద్దేశంతో అసెంబ్లీలో ప్రస్తావించలేదని భూ నిర్వాసితుల గ్రామాల యువకులు అనుమానం వ్యక్తం చేశారు. మీ హయాంలో నిర్వహించిన రంగనాయక సాగర్, అంతగిరి ప్రాజెక్టుల నిర్వాసితుల సమస్యలపై ఎందుకు లేఖ రాయలేదని ప్రశ్నించారు. ప్రాజెక్టుల పేరుతో మీరు దండుకున్న సొమ్మును కాపాడుకోవడానికి మీరు చేసిన అవినీతిని, తప్పులను కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే లేఖ రాశారని పేర్కొన్నారు. ఇప్పటి వరకు హరీష్ రావు ఆయన టీం సభ్యులు ఒక్కసారైనా R&B colony రాలేదని వివరించారు. నిర్వసితుల సమస్యలపై అసెంబ్లీలో చర్చించి నిర్వసిత కుటుంబాలకు న్యాయం చేయాలని యువకులు కోరారు. అసెంబ్లీలో నిర్వసితుల సమస్యలపై ప్రస్తావించకుంటే భూ నిర్వాసితులతో కలిసి ఎర్రవెల్లి ఫామ్ హౌస్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఏర్పాటైన సమావేశంలో మల్లన్న సాగర్ ముప్పు గ్రామాలైన బ్రాహ్మణ బంజేర్పల్లి, రాంపూర్, లక్ష్మాపూర్, ఏటిగడ్డ, కిష్టాపూర్, వేములగట్టు, పల్లెపహాడ్, ఎర్రవల్లి, సింగారం గ్రామాల యువకులు పాల్గొన్నారు. ఈ యువకులకు నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, 100% మీ బాధ సమర్థించేదే. మీరు నష్టపోయిన దానికి 100% మీకు పరిహారం ఇవ్వవలసిందే. అందులో ఏమాత్రం అక్రమాలు జరిగినా వాటిని నిలదీయవలసిందే, వాటిని నిగ్గు తేల్చవలసిందే. కాకపోతే ఇది ఎవరు చేయాలి? ఆలోచించండి విజ్ఞతతోటి. ప్రభుత్వం చేయాలి. మనం ఎవరికైతే అధికారం ఇచ్చినో ఆ కుర్చీలో కూర్చున్నోడు చేయాలి ఇది. ఆయన విడిచిపెట్టి ఓడిపోయినను పట్టుకొని నీ తాట తీస్తాం, నీ ఇల్లు ముట్టడిస్తాం, నీ ఇంటికి వస్తాం, ఇది ఎక్కడి విచిత్రం? అరే మనం వద్దనుకున్నాం కదా, చాలా అక్రమాలు చేసిండ్లనే, అన్యాయాలు చేసిండ్లనే అనేక ఆరోపణలతోటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టినాం. ఆ అక్రమాలను ఇప్పుడు నిగ్గుదేల్చి మీకు న్యాయం చేయవలసింది ఎవరు? కుర్చీలో కూర్చున్న ముఖ్యమంత్రి గారు. మీరు ఆ చిన్న లాజిక్ మర్చిపోయి మళ్ళా నువ్వు చేసినావు కాబట్టి నువ్వే చేయాలి దీన్ని అంటే ఎట్లా?
అసలు అర్థం లేకుండా మరి మీ వెనుక ఎవరుండి నడిపిస్తున్నారో మీరైతే తప్పటడుగులు వేస్తున్నారు. మీ బాధ నిజమైంది, మీరు కోరుతున్న న్యాయం నిజమైంది, కానీ మీరు ఎంచుకున్న దారి మాత్రం రాంగ్. అది కేసీఆర్ మల్లన్న సాగర్ బాధితులకు అన్యాయం చేసింది అనేది మీకు నిజంగా అనిపిస్తే, ఆ బాధ నిజంగా మీలో ఉంటే, మీరు న్యాయానికి గురైతే ప్రభుత్వం ద్వారా న్యాయం చేయమని రావాలి. మీరు ప్రభుత్వం పట్టించుకోకపోతే కోర్టుల ద్వారా వెళ్ళాలి. మీరు ఇప్పుడు కేసీఆర్ ఇంటిని ముట్టడిస్తే కేసుల పాల్గారా? ఒకవేళ కేసులు పెట్టలేదంటే ఖచ్చితంగా ఇది ప్రభుత్వం ఉండి నడిపిస్తున్న డ్రామా బయటపడుతుంది. కాబట్టి ఈ యువకులు మల్లన్న సాగర్ భూ నిర్వాసితులు లేకపోతే ఇల్లు కోల్పోయిన వాళ్ళు కావచ్చు, మీరు ఎవరైనా ఖచ్చితంగా న్యాయం జరగాల్సిందే. మీకు ఆ రోజు ఉన్న ప్రభుత్వాలు ఏం హామీ ఇచ్చినాయి, మీకు ఎలాంటి న్యాయం చేస్తామని హామీ ఇచ్చినాయి, ఖచ్చితంగా అవి చేయవలసిందే. ఎందుకంటే సామాన్యులుగా మీరు నష్టపోయింది 100% నిజం. కాకపోతే మీ నిర్వాసితుల కష్టాలకు గత ప్రభుత్వం కారణమైతే ఆ కష్టాలను తీర్చమనే ఈ ప్రభుత్వానికి మీరు అధికారం ఇచ్చిండ్లు, అది మర్చిపోవద్దు. మళ్ళా ఓడిపోయిన దగ్గరికి పోయి మీరు ఫైటింగ్ చేయడం అంటే ఆయన దగ్గర ఏం లేదు చేయడానికి. ఇప్పుడు కేవలం అసెంబ్లీలో చర్చ పెట్టమనేనా మీరు కోరుకునేది? అసెంబ్లీలో చర్చ పెట్టమంటే మీరు కేటీఆర్ ఉన్నారు, హరీష్ రావు ఉన్నారు, కేసీఆర్ చెప్పవలసిన అవసరం ఏమున్నది? అప్పటున్న భారీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు, ప్రతిరోజు హరీష్ రావు అసెంబ్లీకే వస్తున్నాడు కదా. మళ్ళీ అసెంబ్లీకి హరీష్ రావు వచ్చినాక కేసీఆర్ ఏమున్నది? కాబట్టి మరి దీని వెనుక కేసీఆర్ని హత్య చేయాలనే కుట్ర ఇది, కేసీఆర్ మీద దాడి చేయాలనే కుట్ర ఇది, కేసీఆర్ మీద మరింత దుమ్మెత్తిపోసి ఆయనను బదనం చేయాలనే కుట్రనా? అసలు బీఆర్ఎస్ పార్టీ పాపపు పార్టీ అనేది ప్రజల చేత నిందించే ఒక దుర్మార్గమైన కుట్రకు ఆలోచన చేస్తుందా? యువకులు ఆలోచించాలి, మన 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 రాష్ట్ర యువకులు ఆలోచించాలి దీన్ని. ఎందుకంటే గుప్పెడు మంది కలిసి ఈ telangana రాష్ట్రాన్ని ఆగం చేయాలనుకుంటున్నారు. పదే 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 కేసీఆర్ ప్రభుత్వము ఓడిపోయి 15 నెలలు అవుతున్నది. కానీ ఈ 15 నెలలుగా కూడా కేసీఆర్ మీద దుమ్మెత్తిపోసే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, బీజేపీ కావచ్చు పెంచి పోషిస్తున్నది. అది మీరు గమనించండి. లేకపోతే మళ్ళా రాంగ్ ట్రాక్ పడతాం, రాష్ట్రాన్ని మళ్ళీ మనం ఆగం చేసుకున్న వాళ్ళం అవుతాం. అరే ఓడిపోయినోడిని పట్టుకొని నువ్వు మాట్లాడాలని ఏంది? నాకు విచిత్రం అవుతుంది. ఇది ఎక్కడి ముచ్చట ఇది? ఓడిపోయినోడిని పట్టుకొని నువ్వు చేస్తావా చేయవా, నీ తాట తీస్తాం, ఇది ఎక్కడి ముచ్చట? ఇది సరైన ముచ్చటే కాదు. ఇది ఓడిపోయిన మనిషి ఓడిపోయిండు, ఓడిపోయిన మనిషి చేయాలనుకోవడం ఏంది?